ముఖ్య గమనిక, పోలీస్ వారి సూచనల మేరకు 3 వీలర్స్ వారికి, 4 వీలర్స్ వారికి బాదం పాలు పార్సిల్ మాత్రమే ఇవ్వబడును.
హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Chilakaluripet లో బాగా ఫేమస్ అయినటువంటి బాదం పాల షాప్కి అయితే ఈరోజు అయితే మనం రావడం జరిగిందనమాట. ఇక్కడ సుమారు 10 రకాల ఫ్లేవర్స్తో బాదం పాలు దొరుకుతాయట, అద్దిరిపోతాయట. మరికెందుకు ఆలస్యం, Chilakaluripet గడియార స్తంభం దగ్గర ఉన్నటువంటి ఈ జనతా బాదం పాల్లో టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. బాబాయ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏం పేరు బాబాయ్?
నా పేరు దాసరి ఈశ్వరరావు అండి.
దాసరి ఈశ్వరరావు గారు. ఎంతకాలం అయింది బాబాయ్ ఈ బాదం పాలు స్టార్ట్ చేసి?
మేము 10 సంవత్సరాలు అయిందండి.
10 ఏళ్ళు అవుతుంది. అంటే Chilakaluripet లో ఎక్కడ ఎవరిని కదిలించినా కానీ బాదం పాలు తాగేయాలండి, ఇక్కడ చాలా బాగుంటుంది అని అంటున్నారు. అందుకోసమే పని కట్టుకుని వచ్చాను. ఏంటి మీ బాదం పాలు స్పెషాలిటీస్ ఏంటి? ఎన్ని రకాల బాదం పాలు మీ దగ్గర ఉంటాయి?
ప్రేక్షకులు చెప్పిన దాన్ని బట్టి శ్రీకాంత్ గారు మీ ఛానల్స్ వచ్చినందుకు చాలా సంతోషం.
ఓకే, Thank you అండి.
మా దగ్గర అనేది ఒక 10 రకాల బాదం పాలు ఉంటాయండి.
10 రకాల టైప్. ఓకే.
అంటే ఒక సన్నకారు నుంచి హై క్వాలిటీ హై లెవెల్ వాళ్ళకి కూడా ఎవరి కల్చర్ తగ్గట్టు వాళ్ళకి రకరకాలు ఉంటాయండి. దాన్ని బట్టి మేము ఇప్పుడు ఒక 10 సంవత్సరాల నుంచి ఇలాగే రన్ చేస్తున్నాం.
రన్ చేస్తున్నారు.
మేము పెట్టినప్పుడు కూడా ఇంత కొంచెం జనానికి తెలియలేదు. తర్వాత ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాల కాడి నుంచి బాగా జనాదరణ పెరిగి ఇట్లా మీలాంటి ఛానల్స్ వాళ్ళు చాలామంది వచ్చి తీసుకుంటా యూట్యూబ్లో పెట్టి దాన్ని చూసి కూడా చాలామంది ప్రేక్షకులు మా కస్టమర్స్ మా షాపుని ఎత్తుక్కుంటా మాకు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
కస్టమర్స్ అందరూ వస్తారు.
దానికి మీ ఛానల్స్ వారికి మాకు ధన్యవాదాలండి. దానికి తగ్గట్టుగా మేము ఒరిజినల్గా చేస్తాం సార్. దీంట్లో అన్నీ కూడా షుగర్ వేస్తామండి.
ఓకే అండి.
ఇంకా ఇతర ఇతర ఫుడ్డు, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కలర్స్ కానీ ఏమన్నా కానీ మేము అన్నీ ఒరిజినల్గా వేస్తామండి. అదే మాకు ఇవాళ మాకు శ్రీరామ రక్ష, మా బాదం పాలకు కూడా అది అంత పేరు రావడానికి కారణం అండి.
అంటే బాదం పాలు, మామూలు బాదం పాలు ఓకే, అది ఉంటుంది. పిస్తా బాదం పాలు అంటున్నారు, వెన్నీలా బాదం పాలు అంటున్నారు, ఏంటండి ఇవన్నీ?
అవును సార్. ఇవన్నీ కొద్దిగా దాంట్లో వేసే మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
ఫ్లేవర్స్
ఇప్పుడు మామూలుగా జనరల్గా బాదం పాలు కొంటే సన్నకారు వాళ్ళకు ఒక 20 రూపాయలలో ఉంటాయండి బాదం పాలు గ్లాసు.
దొరుకుతుంది.
ఒక రకం మధ్యతరగతి వాళ్ళకి 30 రూపాయలు, 35 అట్లా ఉంటుంది. ఇంకొద్దిగా కారులో వచ్చే వాళ్ళకి 45, 50, అంటే వారి రేంజ్ని బట్టి అక్కడ బోర్డు మీద పిస్తా అని, గోల్డ్ అని, చాక్లెట్ అని దాని మీద రేట్లు అనేవి ఉంటాయండి.
అదే అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయి.
చిన్న కారు నుంచి హై లెవెల్ వరకు కూడా అందరికీ వచ్చిన మనిషి వెనక్కపోకుండా కంపల్సరీగా తాగి వాళ్ళ స్థాయిని బట్టి తాగి వెళ్ళిపోతుంటారు.
గోల్డెన్ బాదం పాలు అంటే ఏంటండి? గోల్డెన్ బాదం పాలు.
గోల్డ్ బాదం పాలు అనేది కూడా చాలా ఇదండి. దాంట్లో మేము చాలా రకాలుగా మెటీరియల్ ఒరిజినల్గా ఒక్క చుక్క వాటర్ అనేది కలవకుండా బాదం పాలు గోల్డ్ అని పిస్తా కానీ న్యాచురల్గా ఉంటాయి సార్. దానికి ఆ పేరుకు తగ్గట్టుగానే ఉంటుంది. ప్లస్ అది చూడంగానే ఆహా గోల్డ్ అనేది ఓకే చాలా బాగుంది సార్.
ఓకే, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది మీ దగ్గర. బాదం పాలు నిజంగానే గోల్డ్ కలర్లో ఉంది బాదం పాలు.
అవును సార్, దానికి తగ్గట్టే ఉంటుందండి. పిస్తా అనేది అలాగే ఉంటుంది, ఈ చాక్లెట్ అనేది కూడా అలాగే ఉంటుంది సార్.
మీ దగ్గర బోర్డు మీద
ఇంకా వెన్నెల అనేది వెన్నెలాగా ఉంటుందండి.
బోర్డు మీద టైటిల్ చూసాను, అంటే పాలు తక్కువ పప్పులు ఎక్కువ.
పప్పులు ఎక్కువ. ఓకే సార్, అది కూడా ఒక ప్రత్యేకత అండి. మా క్యాప్షన్ అదేనండి, మా వద్ద పాలు తక్కువ పప్పులు ఎక్కువ అనేది ఒక క్యాప్షన్ అనేది.
పప్పులు ఎక్కువ
కస్టమర్స్ తాగేదానికంటే ఈ తినేదానికే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు.
చేస్తుంటారు అనమాట.
కాబట్టి పప్పులు అనేది మేము ఆ పప్పులతోనే అతను తృప్తి పడి వెళ్ళిపోతాడు సార్.
ఏంటి సార్, అంటే నాన్నగారు అంతా ఎప్పటి నుంచి ఉంది ఏంటి అన్నీ చెప్పారు. ఏంటి మీ దగ్గర ఏ ఏ రకం ఏ ఏ రేటు ఉంటుంది, ఇంకా ఏమేమి ఉంటాయి బాదం పాలు కాకుండా, ఈ విషయాలు మీరు చెప్పండి.
మా దగ్గర బాదం పాల్లోనే ఒక 10 ఫ్లేవర్స్ ఉంటాయన్న.
10 ఫ్లేవర్స్.
మల్టిపుల్ ఫ్లేవర్స్, చాక్లెట్ బాదం పాలు, వెనీలా బాదం పాలు, పిస్తా బాదం పాలు, ఆర్గానిక్ గోల్డ్ బాదం పాలు, కోవా బాదం పాలు, rose milk, grape juice, lemon water, orange water, ఇలా మల్టిపుల్ ఫ్లేవర్స్లో మల్టిపుల్ ప్రైజెస్ కూడా కస్టమర్కి అనుకూలంగా ఉంటాయి.
ప్రైసెస్.
ఈ కింది స్థాయిలో కూడా కప్పు 40 రూపీసు. కప్పు 40 రూపీస్లో మనం నేతిలో వేయించిన జీడిపప్పు, నానబెట్టిన బాదం పప్పు, ఈ రెండు కూడా మనం ఈ కప్పుల్లో వేసేసి కస్టమర్కి ఇవ్వటం జరుగుతుంది.
ఓకే. ఇదిగోండి, ఇది బాదం పప్పు, ఇది జీడిపప్పు, ఇది.
బాదం పప్పు, జీడిపప్పు ఈ కప్పులో మనం వేసి బాదం పాలు ఇవ్వటం జరుగుతుంది. చాలా బాగుంటాయి. పార్సిల్ కూడా మనం బాటిల్ ప్యాకింగ్ అనమాట.
ఓకే, 50, 200 అనమాట.
50, 100, 200
ఇవి ఇక చూసారు కదా, పప్పులు అట్లా మంచి నేతితో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు, అంటే నానబెట్టిన బాదం పప్పు ఇట్లా.
dry fruits, జీడిపప్పు పప్పు, బాదం పప్పు.
ఓకే అండి. ఈ బాదం పాలు కాకుండా మీ దగ్గర ఇంకేమేమి ఉంటాయి? ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి
బాదం పాలు కాకుండా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా హోల్సేల్గా అమ్ముతాం.
అమ్ముతారు.
చాలా తక్కువ లాభంతో ఎక్కువ క్వాలిటీతో మనకి ఇక్కడ Chilakaluripet లో అన్ని డ్రై ఫ్రూట్స్ కానీ, స్వీట్ బేకరీ ఐటమ్స్ కానీ, అలానే కూల్ డ్రింక్స్ కూడా ఎంఆర్పి కంటే తక్కువ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ అమ్ముతారు. అవునా?
ఎంఆర్పి కంటే కూడా మనం తక్కువగా అమ్మేస్తాం హోల్సేల్గా.
ఓకే.
ఈ ఫంక్షన్ వివాహాది శుభకార్యాలకు బాదం పాలు సప్లై అంటే ఎట్లా?
ఈరోజు మన షాప్ పెట్టిన తర్వాత ఈ Chilakaluripet కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కానీ welcome drink అంతా కూడా మందే సర్వీస్ చేస్తున్నాం.
అవునా?
ఎందుకంటే కస్టమర్లు మనకి కాల్ చేస్తారు, ఆర్డర్గా చెప్పుకుంటారు. ఈరోజు ఏ ఫంక్షన్కైనా కూడా welcome drink బాదం పాలు కానీ గ్రేప్ జ్యూస్ కానీ ఖచ్చితంగా అన్ని మండపాలకి పక్కన పల్లెటూరు వాళ్ళకి బాగా కూలింగ్ ఉండేటట్టుగా ఐస్ వేసి కూలింగ్ తగ్గకుండా సర్వీస్ ఛార్జ్ అంటే కుర్రోడిని కూడా పంపించేసి మనం సర్వీస్ చేయడం జరుగుతుంది.
ఫంక్షన్స్ అన్నిటికీ మీదే వెళ్తుంది. పంపిస్తారు. ఓకే. ఫ్రాంచైజీలు అంటున్నారు ఏంటి, ఎక్కడెక్కడ వరకు ఇస్తారు ఏంటి?
ఫ్రాంచైజీలు అంటే ఇప్పుడు మన దగ్గర ఫ్రాంచైజీ తీసుకుంటే ఈ వేరే ఊళ్ళో ఎవరైనా ఇట్లాంటి షాప్ కనుక పెట్టుకోవాలని కోరిక ఉంటే మనల్ని అప్రోచ్ అయితే దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం వాళ్ళకి వివరించడం జరిగిద్ది. దాన్ని బట్టి మనం ఫాలో అప్ చేస్తాం.
మీ ఫోన్ నెంబర్ పెట్టొచ్చా? అయితే ఫోన్ నెంబర్ పెట్టమంటారా?
పెట్టండి, తప్పకుండా పెట్టండి. ఫోన్ నెంబరు, మా షాపు Location అన్నీ కూడా పెడుతున్నాయి.
ఓకే అండి. ఓకే. అడ్రస్ ఎక్కడ అండి ఇక్కడ కరెక్ట్గా?
ఇది మాది Chilakaluripet లో గడియారం స్తంభం.
గడియార స్తంభం ఫేమస్.
గడియార స్తంభం కొంచెం ముందుకు వస్తే కళామందిర్ సెంటరు. ఈ కళామందిర్కి గడియారంకి మధ్యలో ఉంటుంది సార్ ఈ బాధ.
ఈ కాంప్లెక్స్ పేరేంటండి?
Gandhi park complex,
Gandhi park complex అట.
Gandhi park complex, room number 13, Janata dry fruits బాదం పాలు.
Janata బాదం పాలు, జనతా డ్రై ఫ్రూట్స్ బాదం పాలు, పాలు తక్కువ పప్పులు ఎక్కువ, అంతేనా బాబాయ్?
ఓకే అండి, ఓకే.
సూపర్.
మేము 2 ఇయర్స్ నుంచి ఈ షాప్లో మేము అమరిస్తున్నాం సార్. బాదం పాలు విషయంలో కానీ ఏ విషయంలో అయినా కానీ అన్ని విషయాల్లో చాలా సంతృప్తికరంగా ఇస్తారు. రెండోది ఏంటంటే కూల్ డ్రింక్స్ కొన్నా కూడా ఎక్కడ లేని మంచి ఆఫరింగ్ ఇక్కడ దొరుకుతుంది. రెండోది ఫ్రెష్ తినే కుకింగ్ ఫుడ్ కూడా ఐటమ్స్ కూడా మాకు చాలా దొరుకుతుంది. దీనివల్ల మేము చాలా సంతోషిస్తున్నామండి. ఇది మాకే కాదు, మరి ఈ ప్రాంతం అనేక మంది కూడా మంచి బెనిఫిట్లు అందించే షాప్గా ఉంది ఇది.
Chilakaluripet లో ఉన్నటువంటి ఈ జనతా డ్రై ఫుడ్ బాదం పాలు షాప్ అయితే దాదాపు 10 ఏళ్ల నుంచి ఉందట. 10 ఏళ్ల నుంచి కూడా అంటే 2-3 ఏళ్ల వరకు అట్లా ఫస్ట్ స్ట్రగుల్ పడుతూ వచ్చారు. ఒక్కో ఫ్లేవరు ఒక్కో ఫ్లేవరు యాడ్ చేసుకుంటూ వచ్చేసరికి దాదాపు 10 రకాల ఫ్లేవర్స్ అయితే అందిస్తారు. ప్రస్తుతం అయితే మనకి నా చేతిలోనే 5 రకాలు ఉన్నాయి, ఇంకా అక్కడ టిన్స్లో ఉన్నాయి. అంటే 10 రకాలు పట్టుకోవడానికి నాకు వల్ల కాదు కాబట్టి కొన్ని రకాలు మాత్రమే చేతిలో పట్టుకున్నాను. దాదాపు 10 రకాల బాదం పాలు ఇక్కడ ఉంటాయంటే ఏమాత్రం ఆశ్చర్యం కాదనమాట. ఇందులోనే రెగ్యులర్ బాదం పాలతో పాటు చాక్లెట్ బాదం పాలు, పిస్తా బాదం పాలు, అలాగే రోజ్ మిల్క్ బాదం పాలు, కోవా బాదం పాలు, వెనిలా బాదం పాలట, ఆర్డినరీ బాదం పాలు, ఇది వచ్చి ద్రాక్ష జ్యూస్ అనమాట.
దాదాపు కేవలం 40 రూపాయల నుంచి, అంటే ఇక్కడే బోర్డు ఉందన్నమాట, 40, 60, 120, 240 రూపాయలు కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. లెమన్ వాటర్ అయితే 10 రూపాయలు, ద్రాక్ష జ్యూస్ అయితే 20 రూపాయల నుంచి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. అడ్రస్ వచ్చి Chilakaluripet గడియార స్తంభం సెంటర్ అందరికీ తెలిసిందే. గడియార స్తంభం సెంటర్కి కళామందిర్ సెంటర్కి మధ్యలో అంబేద్కర్ విగ్రహం ఉంటుంది. అంబేద్కర్ విగ్రహాన్ని పక్కనే ఈ షాప్ అయితే ఉంటుందన్నమాట. జనతా బాదం పాలు, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ అయ్యాయి కాబట్టి జనతా డ్రై ఫ్రూట్ బాదం పాలు. వీళ్ళ క్యాప్షన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. అంటే పాలు తక్కువ పప్పులు ఎక్కువ. నిజంగానే వాళ్ళ క్యాప్షన్కి తగ్గట్టుగానే మీరు ఇక్కడ చూస్తే కనుక పప్పులు చాలా అంటే గుండు గుండులా ఉంటుంది. అలాగే పిస్తా మొత్తం మిక్స్ చేస్తారనుకోండి, బాదంలు నానబెట్టి ఇస్తారన్నమాట. చాలా మంచి ఫ్లేవర్స్తో ఇక్కడ బాదం పాలు అయితే దొరుకుతాయి. Chilakaluripet లో బాగా ఫేమస్ షాప్ ఇది బాదం పాలకి. ఎవరిని అడిగినా మనకి బాదం పాలు అని కాదు, Chilakaluripet లో ఏం ఫేమస్ అంటే ఫేమస్ ఐటెంలు ఏమేమి ఉంటాయో అన్నీ చెప్తూనే ఖచ్చితంగా Chilakaluripet లో ఈ జనతా బాదం పాలు కూడా చాలా బాగా ఫేమస్ అని చెప్తుంటారనమాట. వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ కూడా బాగుంటాయి. అంటే ఇక్కడ ఒక మైక్ ఉంటుంది,
ముఖ్య గమనిక, పోలీస్ వారి సూచనల మేరకు 3 వీలర్స్ వారికి, 4 వీలర్స్ వారికి బాదం పాలు పార్సిల్ మాత్రమే ఇవ్వబడును.
అంటే 3 వీలర్ 4 వీలర్కి ఓన్లీ పార్సిల్స్ ఇస్తామని కూడా చెప్తుంటారు అనమాట ఆ మైక్లో. అంతేకాదు రీసెంట్గానే 10 ఏళ్ళు పూర్తి చేసుకోవడంతో వీళ్ళు ఒక ఆఫర్, అదే ఒక లక్కీ డ్రా కూడా తీశారనమాట. ఏంటంటే 10 ఏళ్ళు అయింది కాబట్టి 10 గ్రాముల గోల్డ్ అయితే కస్టమర్స్కి గిఫ్ట్గా ఇచ్చారు. అంటే ఎట్లాంటి టికెట్లు ఎట్లాంటిది ఏం లేదు, జస్ట్ ఇక్కడికి వచ్చి బాదం పాలు తాగితే అక్కడ ఒక కూపన్ ఇచ్చేవారట. ఆ కూపన్ని తీసివేసిన తర్వాత లక్కీ డ్రా తీశారు. 1 గ్రాము ఒకరికి, 2 గ్రాముల ఒకరికి, 3 గ్రాముల ఒకరికి, 4 గ్రాముల ఒకరికి అనమాట. అలా నలుగురు విజేతలు అయితే ఇక్కడ తీసి వాళ్ళకి గోల్డ్ కూడా అందించారు. అంటే గోల్డ్ లాంటి బాదం పాలతో పాటు గోల్డ్ కూడా అందించారనమాట. అప్పుడప్పుడు ఇట్లాంటి లక్కీ డ్రాస్ కూడా తీస్తూ ఉంటారట. అయితే వీళ్ళు ఏంటంటే ఫ్రాంచైజెస్ కూడా ఇస్తారంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. వాళ్ళ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఎక్కడైనా ఫ్రాంచైజీలు కావాలంటే ఇట్లాంటి బాదం పాలు మీరు కూడా సేల్ చేయాలనుకుంటే చేయొచ్చు, అది మీ ఇంట్రెస్ట్. బట్ నాకైతే ఏంటి అంటే చాలామంది ఇక్కడ వేరే షూట్కి వస్తే నేను చాలామంది కస్టమర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ బాదం పాలు తాగి వెళ్ళండి అని చెప్పి సజెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చాను అనమాట. సరే బాదం పాలు అయితే టేస్ట్ చేద్దాం. రకరకాల బాదం పాలు, అదిరిపోయే బాదం పాలు, అలాగే మన ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ ద్రాక్ష జ్యూసు చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా, అదిరిపోయాయి. మెయిన్ రెగ్యులర్ బాదం పాలు అనమాట. టేస్ట్ చేద్దాం. క్యాప్షన్కి తగ్గట్టే పాలు తక్కువ పప్పులు ఎక్కువ, అదిరిపోయినాయి. ఒక రకమైన ఫీలింగ్ నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ జీడిపప్పు కూడా నెయ్యిలో వేయించి ఇందులో వేస్తారట. నెక్స్ట్ ఇది చాక్లెట్ బాదం పాలట.
నిజంగా బాదం పాలు తాగడం కంటే అందులో ఉన్న పప్పులు తినడానికి టైం ఎక్కువ పడుతుంది. ఆయన చెప్పినట్టు చాలా బాగున్నాయి ఫ్లేవర్స్. ఇది వచ్చి పిస్తా హైలైట్, పిస్తా బాదం పాలు అదిరిపోయినాయి. అన్నింటిలోని పప్పులు మాత్రం నవలబోతున్నాం. వెనీలా ఫ్లేవర్ బాదం పాలు నిజంగానే వాళ్ళ పేరుకు తగ్గట్టుగా ఫ్లేవర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. రోజ్ మిల్క్ బాదం పాలు ఇందులో అయితే స్పెషల్గా ఆ సబ్జా గింజలు అది వేసి చాలా బాగుంది. ఇన్ని రకాల ఫ్లేవర్స్ ఒకేసారి తాగుతుంది ఏమవుతుందో తెలియదు కానీ టేస్ట్ మాత్రం నిజంగానే Chilakaluripet వాళ్ళు చెప్పినట్టుగా టేస్ట్ మాత్రం చితక్కొట్టేయారండి. చాలా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్లేవర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటమ్ ఈ Chilakaluripet లో ఈ స్పెషల్ జనతా బాదం పాలు, అఫ్కోర్స్ డ్రై ఫ్రూట్ బాదం పాలు. నాకైతే అంటే నేను తాగాను కదా, హైలైట్ థింగ్స్ చెప్పమంటే రెగ్యులర్ బాదం పాలు, పిస్తా బాదం పాలు, అలాగే వెనీలా ఫ్లేవర్ బాదం పాలు చాలా చాలా బాగున్నాయి. దాని తర్వాత రోజ్ మిల్క్ బాదం పాలు బాగున్నాయి, చాక్లెట్ బాదం పాలు. అంటే అఫ్కోర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ నచ్చుతుంది, బట్ మనకి నచ్చే ఫ్లేవర్ని బట్టి ఇక్కడ అన్ని రకాల బాదం పాలు ఉంటాయి. సో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటెం ఈ Chilakaluripet బాదం పాలు అనమాట. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.